మిత్రమా, ఇప్పుడు నాకు కష్టం వస్తే ఓదార్చడానికి ఎవరూ లేరు తెలుసా? నా పక్కన నిలబడడానికి సపోర్ట్గా ఒక మనిషి కూడా లేడు తెలుసా? నాకు తోడు ఎవరూ లేరు, నేను ఏకాకిని, నేను ఒంటరిని. ఇలా రోజు బాధపడుతున్నావు కదా, అంతే అయి ఉంటుందిలే. మిత్రమా, దయచేసి ఇలాంటి మాటలు ఎప్పుడూ చెప్పకు. నీకు ఒక సపోర్ట్ కావాలి అనుకుంటున్నావు కదూ, ఎందుకు? నువ్వు పది మందికి సపోర్ట్గా కావాలని కోరుకోవాలి కానీ ఒకరు ఓదార్చాలని ఎందుకు కోరుకుంటావు? నీ చెయ్యి వంద మంది కన్నీళ్లు తోడవాలని కోరుకో, అంతేకాని ఆ వంద మంది నీ కన్నీళ్లు తోడాలని మాత్రం అనుకోకు. ఇరవై నాలుగు గంటలు ఇతరుల మీద ఆధారపడే లైఫ్ని లీడ్ చేయడానికి ఇష్టపడుతున్న నువ్వు పది మందికి సపోర్ట్గా నిలబడే లైఫ్ని లీడ్ చేయాలని ఎందుకు కోరుకోవటం లేదు సుమా? ఏ నీలో సత్తా లేదా? పోనీ నీలో దమ్ము లేదా? నీలో ఉన్న ఆ సత్తాని, ఆ దమ్ముని నువ్వే నీ చేతులారా అణిచివేసుకుంటే ఎలా దోస్త్? ఎప్పుడు పది మంది నడిచే దారిలో నడుస్తూ విజయం సాధించాలని కోరుకుంటున్నావే, అలా నడిస్తే విజయం అనేది ఎప్పటికీ నీ దగ్గరికి రాదు సుమా. నువ్వు సపరేట్ దారిని వేసుకో, నీకంటూ ఒక కొత్త మార్గాన్ని ఎంచుకో, ఆ దారిలో వంద మంది నడిచేలా చూసుకో. అంతేకాని ఎవరో నడిచే దారిలో నువ్వు నడవాలని, ఎవరినో చూసి నువ్వు ఇన్స్పైర్ కావాలని కోరుకోకు. ఎవరో ఎవరినో నీ లైఫ్కి రోల్ మోడల్గా పెట్టుకొని ముందుకు వెళితే జీవితంలో ఏనాడు కూడా విజయం సాధించలేవు సుమా. ఈ చిన్న విషయాన్ని గుర్తుంచుకొని నీ ప్రయాణం ఇప్పుడే మొదలుపెట్టు. నీ మొదటి అడుగు ఇప్పుడే ఇక్కడే వేయి. ఆ అడుగు కోటి మందికి ఆదర్శం కావాలి. ఎలా ఉండాలంటే ప్రతి ఒక్కరూ అట్లుంటుంది మనతోటి అనే విధంగా జీవించాలి. అదే జీవితం అంటే. అలాంటి జీవితాన్ని ఆస్వాదించాలి మిత్రమా. అలాంటి జీవితమే కోరుకోవాలి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా యొక్క క్లాసుల వివరాల కోసం ఈ క్రింది నెంబర్లను సంప్రదించండి. Thank you.